వైసీపీ పార్టీకి అవకాశం దొరికిన ప్రతిసారి కూడా విష ప్రచారం చేస్తూ, ఫేక్ ప్రచారాలు చేస్తూ ప్రజల్లో ఒక రకమైనటువంటి భయాందోళనలు, కన్ఫ్యూజన్లు క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తుంది. నిన్న ఒక్కరోజే వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజ్లోనే, అంటే వైసీపీ అఫీషియల్ సోషల్ మీడియాలోనే రెండు ఫేక్ ప్రచారాలు ప్రచారం చేశారు. వాటిని ఆధారాలతో సహా Andhra Pradesh government of Andhra Pradesh fact check కూడా దాన్ని ఖండించింది. అయితే ప్రతిదానికి ఆధారాలు ఉన్నాయి. సరే, వీళ్ళు ఏదో గవర్నమెంట్లో ఉన్నారు కాబట్టి ఏదో ఖండించారు, అలా కాదు, ప్రతిదానికి ఆధారాలు ఉన్నాయి. వాస్తవానికి అది ఫేక్ అని వాళ్ళకి తెలుసు, కాకపోతే అది ఫేక్ అని తెలుసుకునే లోపు రాష్ట్రం మొత్తం చుట్టూ వచ్చేది. ఇక్కడ విచిత్రం ఏంటంటే నిజానికి ఫేక్కి మధ్య ఉన్న తేడా ఏంటంటే నిజం అనేది ప్రజల్లో గమ్మున వెళ్ళదు, కానీ ఫేక్ అనేది చాలా ఈజీగా వెళ్ళిపోతుంది. అది ఫేక్ రా నాయన అని చెప్పే లోపు ఆల్రెడీ చుట్టూ వచ్చేస్తుంది, రాష్ట్రం మొత్తం చుట్టూ వచ్చేది. జగన్మోహన్ రెడ్డికి 2019లో వెనతో పెట్టిన విద్య ఫేక్ ప్రచారాలు, ఫర్ ఎగ్జాంపుల్ పింక్ డైమండ్ కావచ్చు, డేటా చోరీ కావచ్చు, లేకపోతే చంద్రబాబు నాయుడు 6 లక్షల కోట్ల అవినీతి కావచ్చు. సో ఇవన్నీ గతంలో వచ్చినటువంటి ఫేక్ ప్రచారాలు. ఈవెన్ వివేకానంద రెడ్డిని చంపింది వాళ్ళ కుటుంబ సభ్యులైతే చంద్రబాబు మీద నరాసుర రక్త చరిత్రను రాశారు. సో అది నిజమా అబద్ధమా అని తెలిసేలోపు టైం అయిపోయింది. కమ్మ డిఎస్పీలు 30 మందో 28 మందో కమ్మ డిఎస్పీలకు చంద్రబాబు నాయుడు పోస్టింగ్ ఇచ్చాడు అన్నది. అది వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాతే చెప్పారు. అందులో 6 కమ్మ డిఎస్పీలు ఉన్నారని. విచిత్రం ఏంటంటే 9 మందే ఎంతమందో రెడ్డి డిఎస్పీలు ఉన్నారు అందులో. వాస్తవానికి కమ్మ డిఎస్పీలు కాదు వాళ్ళంతా, కానీ ఆ రోజుల్లో ఎవరికి తెలుసు ఇవన్నీ? సో పింక్ డైమండ్ అన్నాడు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చెప్పారు? అసెంబ్లీ సాక్షిగా కోర్టు ఏం చెప్పింది? పింక్ డైమండ్ అనేది లేదని వాళ్ళే కోర్టుకి నివేదిక ఇచ్చారు. అంటే డేటా చోరీ అన్నారు. జగన్మోహన్ రెడ్డి గెలిచిన 6 నెలల తర్వాత గతంలో పెట్టినటువంటి డేటా చోరీ కేసు అబద్ధం, చంద్రబాబు హయాంలో ఎటువంటి డేటా చోరీ జరగలేదని అప్పట్లో సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది. సో ఇలా ఒకటి కాదు, రెండు కాదు, వివేకానంద రెడ్డి కేసు ఏమైంది? అలాగే నిన్న రెండు ఫేక్ ప్రచారాలు. ఒకటి, ఒక వార్తా సంస్థకు ఉచితంగా వాళ్ళకు అనుకూలంగా పనిచేస్తున్నారని అప్పనంగా భూమి కట్టబెట్టారనేది ఒకటి. రెండోది, ప్రభుత్వ వేధింపుల వల్ల ఒక సచివాలయ ఉద్యోగి చనిపోయారు అనేది రెండోది. ఈ రెండింటిని ఒకసారి మనం ఫ్యాక్ట్ చెక్ గా మనం పరిశీలిస్తే, విశాఖపట్నంలోని పరదేశీపాలెంలో ఆంధ్రజ్యోతికి, అంటే ఆమోద పబ్లికేషన్స్ అది. సో ఆమోద పబ్లికేషన్స్కి ఉచితంగా కూటమి ప్రభుత్వం 74 సెంట్లు ఇచ్చిందని వైసీపీ సోషల్ మీడియాలో ప్రచారం చేశారు. పెద్ద పెద్ద పోస్టర్లు వేశారు, రాధాకృష్ణది, చంద్రబాబు నాయుడుది, పవన్ కళ్యాణ్ చేసి, అంటే చంద్రబాబు నాయుడుకు అనుకూలంగా పనిచేస్తున్న మీడియా కాబట్టి 74 సెంట్లు అప్పనంగా ఇచ్చేశారని రాశారు. వాస్తవానికి ఈ భూమి ఇప్పుడు ఇది కాదు. 2017లో ఆమోద పబ్లికేషన్స్ అంటే ఈ ఆంధ్రజ్యోతి ఆ రోజు ఉన్నటువంటి మార్కెట్ ధర ప్రకారం ఎకరం 50 సెంట్ల భూమిని ప్రభుత్వం నుంచి కొనుగోలు చేసింది విత్ రిజిస్ట్రేషన్.
అంటే ఎటువంటి ప్రభుత్వం ఆ రోజు ఒక్క రూపాయి కూడా కన్స్ట్రక్షన్ ఇవ్వాల. ఆ రోజు యాజ్ పర్ మార్కెట్లో ఎంత రేటు ఉందో అంత రేటు పెట్టి ఎకరం 50 సెంట్లను 2017లో ఆంధ్రజ్యోతి అంటే ఆమోద పబ్లికేషన్స్ కొనుగోలు చేసింది 2017లో. అంటే అప్పుడు కూడా టీడీపీ గవర్నమెంటే ఉంది. తరువాత ఏమైందంటే ఆ నేషనల్ హైవే బఫర్ జోన్లోకి అందులో కొంత భాగం వెళ్ళిపోయింది. ఎంత భాగం వెళ్ళిందంటే 74 సెంట్లు. వీళ్ళు కొనుగోలు చేసిన ఎకరం 50 సెంట్లలో అనుకోకుండా నేషనల్ హైవే బఫర్ జోన్లోకి 74 సెంట్లు పోయింది. అంటే నేషనల్ హైవే దాంట్లో ఒక 74 సెంట్లు పోయింది. అప్పుడు ఏం చేశారు వాళ్ళు? ప్రభుత్వాన్ని అడిగారు, మీరిచ్చిన భూమి మేము కొనుక్కున్నాం, కానీ 74 సెంట్లు మాకు హైవేకి వెళ్ళిపోయి మాకు నిరుపయోగంగా మారింది, కాబట్టి దానికి ప్రత్యామ్నాయ భూమిని కేటాయించండి అని అడిగితే అప్పుడు ప్రభుత్వం దానికి ప్రత్యామ్నాయ భూమిని కేటాయించింది. ఎంత కేటాయించింది? ఏదైతే 74 సెంట్లు పోయిందో అదే 74 సెంట్లు ఫలితంగా వేరొక చోట భూమిని కేటాయించారు. అయితే జగన్మోహన్ రెడ్డి 2020లో జగన్మోహన్ రెడ్డి దాన్ని రద్దు చేశాడు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి సీఎం, ఇది క్లారిటీగానండి. జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడంటే ఈ 74 సెంట్లు ఏదైతే బఫర్ జోన్లో నేషనల్ హైవేలో పోయిందని 74 సెంట్లు కేటాయించారో దాన్ని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రద్దు చేసింది. రద్దు చేస్తే ఏం చేసింది ఆమోద పబ్లికేషన్స్ ఏం చేసిందంటే, ఈ ఆంధ్రజ్యోతి ఏం చేసిందంటే హైకోర్టుకి వెళ్ళింది. ఏమని వెళ్ళింది? మేము 2017లో ఎకరం 50 సెంట్లు కొనుక్కున్నాం, అందులో 74 సెంట్లు హైవేలో పోయింది, ప్రభుత్వం నుంచి కొన్న తర్వాత పోయింది, కాబట్టి ఆ ఫలితంగా మాకు వేరొక చోట భూమిని ప్రభుత్వం కేటాయించింది. ఇప్పుడు ఈ కేటాయించిన భూమిని జగన్మోహన్ రెడ్డి రద్దు చేశాడు. సో మాకు రూల్ ప్రకారం హైవేలో పోయిన భూమిని మాత్రమే మేము తీసుకున్నాం తప్ప ప్రభుత్వం నుండి ఎటువంటి ప్రతిఫలం మేము పొందలేదని చెప్పి హైకోర్టులో ఆమోద పబ్లికేషన్స్ వాదిస్తే, ఆమోద పబ్లికేషన్స్ ఆ వాదనతో ఏకీభవించినటువంటి హైకోర్టు 2024 నవంబర్ 29న వారికి ప్రత్యామ్నాయ భూమిని కేటాయించడం కరెక్టే, దాన్ని ప్రభుత్వం రద్దు చేయటం కుదరదు అని గౌరవ హైకోర్టు తీర్పిచ్చింది. ఇక్కడ ఈ జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ రద్దు చేశాడు. వీళ్ళు చెబుతున్న 74 సెంట్లను జగన్మోహన్ రెడ్డి రద్దు చేశాడు. రద్దు చేస్తే వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. కోర్టు ఏం చెప్పింది? కాకపోతే కోర్టు చెప్పేటప్పటికి నూతన గవర్నమెంట్ జస్ట్ ఫామ్ అయింది అప్పుడే. కోర్టుకి వెళ్తే కోర్టు ఏం చెప్పింది? ఈ 74 సెంట్లు లీగల్గానే ప్రభుత్వం కేటాయించింది, దాన్ని రద్దు చేయడం కుదరదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డికి లెంపకాయలేసింది. వాస్తవానికి ఆయన అప్పుడు సీఎం దిగిపోయాడు అనుకోండి, బట్ లెంపకాయలేసింది. పైగా ఏం డైరెక్షన్ ఇచ్చింది హైకోర్టు? వారికి ఆ భూమిని కేటాయించవచ్చు అని డైరెక్షన్స్ ఇస్తే ఆ 2024 నవంబర్ 29న ఏదైతే హైకోర్టు డైరెక్షన్స్ ఇచ్చిందో ఆ హైకోర్టు ఆదేశాలను అమలు చేస్తూ ప్రస్తుత ప్రభుత్వ భూమి మార్పిడి కింద ప్రత్యామ్నాయ భూమిని కేటాయించారు. దీనికి ఇచ్చినటువంటి జీవో 492 తప్ప కొత్త జీవో కాదు. అంటే ఈ 74 సెంట్లకు ఆల్రెడీ గతంలోనే ఆయన పే చేశాడు, కాకపోతే వేరే చోట పే చేశాడు. ఆ భూమి పోయింది కాబట్టి ప్రత్యామ్నాయ భూమిని తీసుకున్నాడు తప్ప ఒక్క సెంటు భూమి కూడా ప్రభుత్వం అదనంగా ఇవ్వాల. ఇది మొదటి ఫేక్. వైసీపీకి తెలిసిదా? అసలు కోర్టుకు వెళ్ళిందే జగన్మోహన్ రెడ్డి కదా, కోర్టు చివాట్లు పెట్టింది కదా, జగన్మోహన్ రెడ్డి రద్దు చేయడం కుదరదని హైకోర్టే చెప్పింది కదా, హైకోర్టు ఆర్డర్స్నే కదా ఇప్పుడు కూటమి ప్రభుత్వం పాటించింది. సో అది మొదటి ఫేక్. ఇక రెండో ఫేక్ ఏంటో చూద్దాం. రెండో ఫేక్ ఏంటంటే కడప జిల్లా హెల్త్ సెక్రటరీ, వైఎస్ఆర్ కడప జిల్లా హెల్త్ సెక్రటరీ అకస్మాత్తుగా మృతి అని చెప్పి ఒక వార్త రాశారు. సర్వేల గురించి అధికారుల వేధింపు, గట్టిగా ప్రశ్నించడంతో ఆవేదనకు గురైన విజయకుమారి ఆ ఒత్తిడితోనే అస్వస్థత, మర్నాడు కన్నుమూత అని సర్వేల పేరుతో అధికారుల వేధింపులు అన్నట్టుగా వైఎస్ఆర్సీపీ అఫీషియల్లోనే ఒక వార్త అయితే రాశారు. ఏంటి దీని ఫ్యాక్ట్ ఏంటంటే వాస్తవానికి ఈవిడ సచివాలయ ఉద్యోగి జి విజయకుమారి. అయితే విషయం ఏంటంటే ఈవిడ కడప జిల్లాలో హెల్త్ సెక్రటరీగా పనిచేస్తుంది. కానీ వేధింపులు అనేది అవాస్తవం. ఎందుకనంటే ఆమె మరణానికి అసలు కారణం ఏంటంటే ఆవిడ గత 6 సంవత్సరాల నుంచి కూడా దీర్ఘకాలిక గుండె మరియు ఊపిరితిత్తుల సంబంధిత సమస్యలతో బాధపడుతుంది. దీనికి గాను ఆవిడ 2 హాస్పిటల్స్లో ట్రీట్మెంట్ పొందుతుంది. ఒకటి హైదరాబాద్లోని యశోద హాస్పిటల్స్, 2 బెంగళూరులోని సెయింట్ జాన్స్ హాస్పిటల్. ఈ 2 హాస్పిటల్స్లో కూడా ఈ విజయకుమారి అనే మహిళ ట్రీట్మెంట్ తీసుకుంటుంది. గత 6 సంవత్సరాల నుంచి కూడా తీసుకుంటుంది. ఈవిడకు ఉన్నటువంటి వ్యాధి పేరు కూడా ఏంటంటే క్రానిక్ పల్మరీ థ్రాంబో ఎంబలిజం, అంటే ఊపిరితిత్తులు రక్తనాళాల్లో రక్తం గడ్డకట్టడం, అలాగే పల్మరీ హైపర్ టెన్షన్, ఈ రెండు కూడా ప్రాణాంతకమైనటువంటి వ్యాధులు, అంటే ఎప్పటికైనా కొంచెం రిస్కీ ఉన్నటువంటి వ్యాధులు. ఇది ఫస్ట్ థింగ్. దీనికి సంబంధించి 2024లో ఆవిడ ఐసీయూలో దాదాపుగా ఎన్ని రోజులు ఉందో తెలియదు కానీ 2024లో ఒకసారి 2024 జూన్లో కొంచెం సీరియస్ అయితే ఆవిడ్ని ఎక్కడ ఐసీయూలో పెట్టారంటే బెంగళూరులోని సెయింట్ జాన్స్ ఏదైతే హాస్పిటల్ ఉందో ఆ హాస్పిటల్లో ఐసీయూలో పెడితే కొంతకాలానికి రికవర్ అయింది. అలాగే 2025 సెప్టెంబర్లో కూడా ఈవిడ టెస్ట్లకు వెళ్ళినప్పుడు ఏం చెప్పారు అంటే, మీరు అంటే పరిస్థితి కొంచెం ఇబ్బందికరంగానే ఉంది, మీరు కష్టతరమైనటువంటి పనులు ఏవి చేయొద్దని గతంలో డాక్టర్లు కూడా ఈవెన్ ఒక 6 మంత్స్ బ్యాక్ కూడా ఆవిడని హెచ్చరించారు. ఇకపోతే వాస్తవానికి సంక్రాంతి సెలవుల తర్వాత జనవరి 17న ఆఫీసులన్నీ రీఓపెన్ అయ్యాయి. వాస్తవానికి అప్పటికే దాదాపు జనవరి 14 నుంచో 13 నుంచో వీళ్ళంతా సెలవుల్లో ఉన్నారు. 14, 15, 16 కూడా 3 రోజులు కూడా వరుస సెలవులు ఉన్నారు. అంతకుముందు ఏమన్నా పెట్టుకుంటే ఆ సెలవులు ఉంటాయి వీళ్ళకి. 3 రోజుల సెలవు తర్వాత జనవరి 17న ఆఫీసులన్నీ రీఓపెన్ అయ్యాయి. వాస్తవానికి ఆ రీఓపెన్ అయిన రోజు ఎటువంటి సమీక్షలు కానీ సమావేశాలు కానీ జరగలేదు. సాధారణంగా 3-4 రోజుల తర్వాత ఆఫీసులు ఓపెన్ అయితే ఎలా ఉంటుందో మనందరికీ తెలుసు కదా. సో కానీ ఆ రోజు జనవరి 17న ఒక సమీక్షా సమావేశం కానీ ఒక అధికారి నుంచి ఫోన్ కానీ ఆ రోజు రాలేదు. ఈవిడ జనవరి 18 ఎర్లీ మార్నింగ్ ఈవిడ చనిపోవడం జరిగింది. స్ట్రోక్ వచ్చినట్టుంది, లైక్ నాకు తెలిసి తెల్లవారుజామున గుండెపోటు రావడంతో ఈవిడ మృతి చెందింది. అంబులెన్స్ వెళ్ళే టయానికి ఆవిడ మరణించినట్లుగా అయితే చెప్తున్నారు. ఇది వాస్తవం. గత 6 సంవత్సరాల నుంచి 2 ప్రాణాంతకమైనటువంటి వ్యాధులతో బాధపడుతూ 6 సంవత్సరాల నుంచి అటు బెంగళూరు, ఇటు హైదరాబాద్ ఆసుపత్రుల్లో ట్రీట్మెంట్ తీసుకుంటుంది. ఇక్కడ విచిత్రం ఏంటో తెలుసా? ఈవిడ హెల్త్ కండిషన్ని ఆ దృష్టిలో పెట్టుకుని ఆ పక్కనే ఉన్నటువంటి సచివాలయానికి ఈవిడ్ని ట్రాన్స్ఫర్ చేశారు. ఈమె అనారోగ్య పరిస్థితిని పరిగణలో తీసుకున్న ప్రభుత్వం మానవతా దృక్పథంతో ఆవిడ కోరిక మేరకు తన ఇంటికి సమీపంలో ఉండే గౌస్ నగర్ సచివాలయానికి డిప్యూటేషన్ పై బదిలీ చేసింది. వాస్తవానికి ఆవిడ హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, నేను ఎక్కువ దూరం ట్రావెల్ చేయలేనని ప్రభుత్వానికి రిక్వెస్ట్ పెట్టుకుంటే దాన్ని పరిగణలోకి తీసుకుని ఆవిడ ఇంటికి బాగా దగ్గరలో ఉన్నటువంటి సచివాలయానికి ఈవిడ్ని గవర్నమెంట్ ట్రాన్స్ఫర్ కూడా చేసింది. ఇది ఫ్యాక్ట్ అయితే, అంటే ఆవిడ చనిపోవడానికి గత 6 సంవత్సరాల నుంచి ఆవిడకి హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. జనవరి 17న కానీ అంతకు ముందు వారం రోజుల ముందు కానీ ఎటువంటి సర్వేల గురించి ప్రభుత్వం ఎక్కడా ఒత్తిడి తేలేదు. అసలు ముందు ఎక్కడ అసలు ఒక మీటింగ్ కూడా జరగల, దేని గురించి మీటింగ్ జరగల. పోనీ ఈవిడ కాకపోతే వేరే ఉద్యోగులు చెప్పాలి కదా, అవునండి మా మీద ఒత్తిడి తెస్తున్నారు, మాకు కూడా ప్రెజర్గా ఉందని వేరే ఏ ఉద్యోగైనా చెప్పాలి కదా. జనవరి 17 అసలు ఈయన పని చేశారో లేదో కూడా తెలియదు. అంటే ఆ రోజు ఏ కార్యక్రమాలు జరగల. జనవరి 18 ఎర్లీ మార్నింగ్ జరిగిపోయింది. కానీ దేనికి ప్రభుత్వ వేధింపులు అని చెప్పి ఒక ట్యాగ్ లైన్ తగిలిచ్చారు. ఈ రెండు కూడా ఆధారాలు ఉన్నా కానీ పచ్చి అబద్ధాలను వండువార్చింది సాక్షి కావచ్చు, వైసీపీ పార్టీ కావచ్చు. మరి ఎందుకు నిత్యం లెగిస్తే కూటమి ప్రభుత్వం మీద ఇలా విషయం జరగడం ఎందుకు? అక్కడ ఆంధ్రజ్యోతికి వాళ్ళు డబ్బులు ఇచ్చి కొనుక్కున్న భూమి హైవేలో పోతే వేరే చోట భూమి ఇచ్చారు. సరే నువ్వు వచ్చాకే రద్దు చేసావు, వాళ్ళు ఇల్లు ఎందుకు నువ్వు వచ్చాకే రద్దు చేస్తే కోర్టు రద్దు చేయడం కుదరదని చెప్పి తీర్పిచ్చింది. ఆ భూమిని యథావిధిగా కొనసాగించండి, ఇవ్వడం తప్పు కాదని చెప్పి కోర్టే చెప్పింది. ఇక్కడేమో ఈవిడ్ని పక్కనే ఉన్నటువంటి సచివాలయానికి బదిలీ చేయటమే కాకుండా ఆవిడకి వర్క్ ఫెసిలిటీ కూడా కల్పిస్తే వెసులుబాటు, దీని మీద మళ్ళీ విషయం. సో వైసీపీ చేసే నీచ రాజకీయాలు ఎలా ఉంటాయి అనటానికి ఈ రెండు ఘటనలే ఒక ఉదాహరణ.